దొంగలు రూటు మార్చారు. పెరుగుతున్న టెక్నాలజీ లాగే వీరి ఐడియాలు కూడా కొత్త పుంతలు తొక్కుతున్నాయి. వేషాలు మార్చి రాత్రివేళ ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో మహిళల వేషధారణలో వచ్చి ఓ అపార్ట్మెంట్లో చోరీకి పాల్పడ్డారు. ఎస్ఆర్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో ప్రైవేటు ఉద్యోగి కె వెంకటేశ్వరరావు నివాసముంటున్నారు. 16వ తేదీ రాత్రి ఇంటికి తాళం వేసి కుటుంబంతో కలిసి ఒంగోలు వెళ్లారు. 18వ తేదీ శనివారం ఉదయం ఇంటి పనిమనిషి వచ్చి చూసేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉంది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల్ని పరిశీలించిన పోలీసులు తెల్లవారుజామున ఇద్దరు దుండగులు మహిళల వేషధారణలో ముసుగులు ధరించి వచ్చినట్లు గుర్తించారు. అపార్ట్మెంట్లోని ఇంట్లోకి చొరబడి అల్మారాలో దాచిన 4 తులాల బంగారు ఆభరణాలు, ₹1,00,000 నగదు, ఓ ల్యాప్టాప్ దొంగిలించినట్లు గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలింపు చేపట్టారు. మరోవైపు వేసవి సెలవులు కావడంతో చాలా మంది వెకేషన్స్కు వెళ్తూ ఉంటారు. ఇదే అదనుగా దొంగలు రెచ్చిపోతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అనుచరులకు చెప్పడము, స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెకేషన్స్కు వెళ్లడం మంచిదని సూచించారు.